Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గొర్రెల కాపరులు వారు ఉపయోగించే దుడ్డు కర్ర విషయమై ఎన్ని ప్రయోజనాలున్నాయో చెప్తుంటారు. దుడ్డు కర్ర గొర్రెలను ఆదరించే ఒక సాధనం. పగటి వేళంతా గొర్రెల కాపరులు ఈ దుడ్డు కర్రను తమ భుజానికి తగిలించుకొని ఉంటారు. దుడ్డు కర్రను భుజాలకు తగిలించుకుని ఉన్న తమ యజమానుని, తమ కాపరిని చూచినటువంటి గొర్రెలు, మా యజమానుడు మాతో కూడా ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తాడు అనేటువంటి భావనతో అటూ ఇటూ తిరగడం మాని చక్కగా పచ్చిక మేస్తాయి. ఒకవేళ రాత్రి వచ్చిందంటే కొండ పక్కల మేత మేస్తున్న గొర్రెలకు తమ కాపరి కనపడడు, తమ కాపరి భుజానికున్న దుడ్డు కర్ర కూడా కనపడదు. అట్లనే పొగమంచు కురుస్తున్న సమయాల్లో కూడా దట్టమైన పొగమంచు కారణంగా గొర్రెలు తమ కాపరిని చూడలేవు, తమ కాపరి భుజానికున్నటువంటి దుడ్డు కర్రను కూడా చూడలేవు. అప్పుడు కాపరి ముందుకు నడుస్తూ కర్రను నేల మీద గట్టిగా కొడుతూ ఉన్నప్పుడు ఆ శబ్దాన్ని విని మా కాపరి మాతో కూడా ఉన్నాడు, గాఢాంధకారమందు మేము నడిచినా కూడా మా కాపరి మాతో ఉన్నాడు, కాబట్టి మే మేము ఏ అపాయమునకు భయపడము అనే భావనతో ధైర్యంగా కాపరిని వెంబడిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో క్రూర మృగాలు మందలపై పడుతూ ఉంటాయి. ఆ సమయములలో కాపరి దుడ్డుకర్రను వాడి వాటి సహాయముతో గొర్రెలను రక్షిస్తూ ఉంటాడు. ఇంకొన్ని సందర్భాలలో గొర్రెలు పర్వతములలో ఇరుకైన సందులలో దూరి అక్కడ ముళ్ళ పొదలలో చిక్కుకొని పోతూ ఉంటాయి. ఆ సమయంలో కూడా గొర్రెల కాపరి దుడ్డుకర్ర సహాయముతో వాటిని రక్షిస్తూ ఉంటాడు. ఇంకొన్ని బలహీనమైన గొర్రెలు నేల మీద పడిపోతున్నప్పుడు, అవి చక్కగా నిలబడలేకపోతున్నప్పుడు వంపు తిరిగినటువంటి దుడ్డుకర్ర సహాయముతో కాపరి ఆ గొర్రెలను లేవనెత్తుతూ ఉంటాడు. కాపరి లేదా మంద యొక్క యజమాని దగ్గర మాత్రమే ఈ దుడ్డుకర్ర ఉంటుంది. తమ కాపరి ఎవరో గొర్రెలకు బాగా తెలుసు. ఎందుకంటే దుడ్డుకర్ర సహాయముతో తమ కాపరిని గొర్రెలు గుర్తుపడతాయి, అలాగే అతన్ని వెంబడిస్తాయి. దుడ్డుకర్ర లేని వ్యక్తి గొర్రెలను దాటిపోతున్నా లేక వాటిని తోలడానికి ప్రయత్నం చేసినా అవి వానిని లక్ష్యపెట్టవు. అందుకే భక్తుడైన దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. దేవుని బిడ్డలారా, పొగమంచు కారణంగా యజమానుడు కనబడకపోయినప్పటికీ కూడా దుడ్డుకర్ర శబ్దాన్ని విని గొర్రెలు ఏ రీతిగా ధైర్యంగా గాఢాంధకారపు లోయలో అవి తిరుగుతున్నప్పటికీ కూడా మా యజమానుడు మాతో ఉన్నాడు అనేటువంటి ధైర్యముతో కాపరిని వెంబడిస్తూ ధైర్యంగా మేతమేస్తా ఉన్నాయి. మనము కూడా కొన్ని సందర్భాల్లో క్రీస్తు ప్రభువారిని చూడలేకపోయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విని ఆయన మనతో ఉన్నాడు, మన కాపరి మనతో ఉన్నాడు అనేటువంటి భావనతో ఏ మాత్రము సాతానుడు కలుగజేసే బెదురులకు బెదిరిపోకుండా స్థిరముగా నిలిచి ఆయన చెంతనే మనం ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దర్శిస్తాడు. ధైర్యంగా ఉండండి. దేవుని బిడ్డలారా, మన ప్రధాన కాపరి అయినటువంటి క్రీస్తు ప్రభువారు తన దండముతో, తన దుడ్డుకర్రతో ఎంత చక్కగా మనల్ని ఆదరిస్తున్నాడో మనం చాలా సందర్భాల్లో అనుభవిస్తూ ఉంటాం. ఎన్ని అపాయములలో, ఎన్ని గాఢాంధకారము కలిగినటువంటి సందర్భాలలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, మా యజమానుడు మాతో కూడా ఉన్నాడు అనే భావనతో అటు ఇటు తిరగడం మాని గొర్రెలు ఏ రీతిగా కాపరి యొక్క దుడ్డుకర్రను చూచి నమ్మి వెంబడిస్తున్నాయో, మనము కూడా మన రక్షకుడైన క్రీస్తు ప్రభు యొక్క సన్నిధిని గ్రహించి ఆయన మనతో కూడా ఉన్నాడు అనేటువంటి భావనతో భయములలో కానీ, పిరికితనములో కానీ, శ్రమలలో కానీ, శోధనలో కానీ అటు ఇటు తిరగడం మాని చక్కగా మన ప్రభు యొక్క వాక్యమును మనము మేతమేస్తూ ఆయన పచ్చికలో ఆయన పచ్చిక గల చోట్ల మనల్ని నడిపిస్తున్నాడు. దేవుని యొక్క సమృద్ధి అయిన వాక్యమును, జీవాహారమును మనకిచ్చి చక్కగా ఆయన మేపి మనల్ని ఎన్ని విషయంలో క్రూర మృగాల్లాగా సాతానుడు దుష్టుడైన అపవాది మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఎన్నిసార్లు మనల్ని సంరక్షిస్తున్నాడు. పర్వత సందుల్లోకి గొర్రెలు వెళ్ళి చిక్కుకుని పోయినప్పుడు ఎన్నిసార్లు మనం కూడా అలాగనే ఎన్నోసార్లు తెలియకుండానే దారి తప్పి ముళ్ళ పొదల్లాంటి శోధనలో, కష్టాల్లో, ఇబ్బందులలో, సాతాను యొక్క ఉచ్చులలో మనం చిక్కుకుని పోయినప్పుడు ఎన్నిసార్లు మన కాపరి మనల్ని రక్షించినాడు, తప్పించినాడు, విడిపించినాడు. బలహీనమైనటువంటి క్షణాల్లో మనం పడిపోయినప్పుడు తొట్టిల్లినటువంటి మన కాళ్ళను లేవనెత్తినాడు. బలహీనమైనటువంటి మన జీవితంలో ఎన్నో మార్లు మనం పడిపోయినప్పుడు ఆయన మనల్ని లేవనెత్తినాడు, నిలబెట్టినాడు, నడిపిస్తున్నాడు. మన మంచి కాపరైన క్రీస్తు ప్రభువారు మనల్ని ఎంత చక్కగా పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. గాఢాంధకారపు లోయలలో మనం సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడకుండా మన రక్షకుడైన కాపరైన యజమానుడైనటువంటి క్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉండి ఏ విధంగా కాపాడుతున్నాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ కాపరి దుడ్డుకర్ర సహాయముతో గొర్రెలను రక్షిస్తున్నాడు. ఎంత చక్కగా ఆ గొర్రెలు కూడా యజమానుడు మాతో కూడా ఉన్నాడనే భావనతో అటూ ఇటూ తిరగడం మాని చక్కగా పచ్చికమేస్తూ కాపరిని వెంబడిస్తూ ఉన్నాయి. మరి మనము మన రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువారి విషయంలో ఎంత చక్కగా ఆయన మనతో ఉన్నాడు, యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను అని వాగ్దానం ఇచ్చినటువంటి మన రక్షకుడైన క్రీస్తు ప్రభువును మనము వెంబడిస్తూ ఆయన వైపు చూస్తూ ఆయన ఇచ్చే పోషణలో మనం బ్రతుకుతూ ఆయన రెక్కల చాటున భద్రపరచబడుతూ నమ్మకంగా విశ్వాసముగా కడవరకు ఆయనతో కూడా ఉండి ఈ లోకంలో ఆయనకు సాక్షులుగా ఉందాం. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, దుడ్డు కర్రను చేతపట్టుకుని గొర్రెలమైనటువంటి మమ్మల్ని ఎంత అద్భుతంగా కాపాడి ఆదరిస్తున్న కాపరి నీకు స్తోత్రములు తండ్రి. దుష్టుడైనటువంటి అపవాది అదను చూసి దాడి చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉండగా మా యజమానుడు పోయి ఎంతో క్షేమంగా మమ్మల్ని నీ కౌగిట్లో భద్రపరుచుకుంటున్నటువంటి దేవానికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఏ విషయంలో కృంగిపోనివ్వద్దండి. పొగమంచులో యజమానుడు కనబడకపోయినా దుడ్డుకర్ర శబ్దముతో యజమానుడు తమ పక్కనే సమీపంగా ఉన్నాడని గొర్రెలు గుర్తుపట్టి అటు ఇటు చెదరిపోకుండా నిలకడగా ఉన్నట్లు మేము కూడా కొన్ని సందర్భాలలో మిమ్మల్ని చూడలేకపోయినా మీ వాక్కుని విని స్థిరముగా నిలిచి ఉండే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు ఆయన స్వరక్తాన్ని ఇచ్చి నిన్ను కొన్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక ఆయన ఇచ్చే రక్షణను తృణీకరించవద్దండి. ఆయన రక్తంలో కడుగుబడితేనే పరలోక రాజ్యంలో స్థానం దొరుకుతుంది, నిత్య జీవము దొరుకుతుంది, నీ పాపములకు ప్రాయశ్చిత్తము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.